ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మన సాయినాథుని పాద పద్మములకు నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఎంతగానో ఎమర్జెన్సీగా అర్జెంటుగా డబ్బులు అవసరమైనప్పుడు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ యొక్క మెథడ్ అనేది ఎవరైతే యూజ్ చేస్తారో తప్పకుండా ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీకు కావాల్సిన అమౌంట్ అనేది మీకు వస్తుంది. అంటే ఒక అత్యవసర సమయంలో అది హాస్పిటల్ ఖర్చులు కానివ్వండి, పిల్లల ఫీజులు కానివ్వండి, మరి ఏ ఇతర ఖర్చులైనా సరే కానివ్వండి, మనకు అత్యవసరంగా డబ్బు అవసరమైనప్పుడు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ విధంగా చెప్ చేసుకున్నప్పుడు మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఒక్క రోజులో కానీ రెండు రోజుల్లో కానీ కావాల్సిన డబ్బు అనేది మీకు చేరుతుంది. అది ఒక లక్ష రూపాయలైనా రెండు లక్షలైనా ఎంత పెద్ద అమౌంట్ అయినా సరే తప్పకుండా మీకు వచ్చే తీరుతుందన్నమాట. దీనికి మనకు కావాల్సింది ఒక స్పూన్ చక్కెర, ఒక స్పూన్ సాల్ట్. కేవలం ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ చక్కెరతో ఇప్పుడు మనం చెప్పుకోనే పోయే ఈ మెథడ్ వల్ల మీరు ఇలా చేసుకున్నప్పుడు తప్పకుండా మీకు కావలసినప్పుడు డబ్బు అనేది మీకు అందుతుంది. ఇక చక్కెర సాల్ట్ అంటే ఒక స్పూన్ చక్కెర, ఒక స్పూన్ సాల్ట్తో ఆ పరిహారం అలా ఎలా చేయాలి, మనకు కావాల్సిన ఎంత పెద్ద అమౌంట్ అయినా ఎలా అర్జెంటుగా మనకు తెచ్చుకోవాలి అని ఈ వీడియో మీతో షేర్ చేయబోతున్నాను. చూడబోయే ముందు ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. ఇక మనకు అత్యవసరంగా డబ్బు అనేది కావాల్సి వస్తూ ఉంటుంది. ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటాం, మనకు తెలిసిన వాళ్ళని అడుగుతూ ఉంటాం, మనకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకుండా వెనుకంజ వేస్తూ ఉంటారు. కానీ మనకు డబ్బు అవసరం. అలాంటప్పుడు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ ఒక స్పూన్ చక్కెరతో అలాగే ఒక స్పూన్ ఉప్పుతో ఇలా చేసుకున్నప్పుడు తప్పకుండా మనకు అర్జెంట్ అయ్యే అమౌంట్ అనేది వచ్చి చేరుతుంది. ఇక ఏం చేయాలి అంటే ఇది పూర్తిగా మనం గట్టిగా నమ్మకంగా చేసినప్పుడే ఇది వర్కౌట్ అవుతుందండి. కనుక మనం నమ్మకం అనేది ఒకటి పెట్టుబడితో ఈ యొక్క మెథడ్ ఫాలో అయినప్పుడు తప్పకుండా మనకు కావాల్సినటువంటి అమౌంట్ అనేది మనకు వచ్చి చేరుతుంది. అయితే ఇక ఏం చేయాలి అంటే అసలు మనకు మన కోరికలు తీరకపోయినా, మనం అనుకున్నది జరగకపోయినా మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే మనకున్న నెగిటివ్ ఎనర్జీ ముందు ఆ నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి. మనకు అత్యవసరంగా ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వకుండా మన ప్రయత్నాలను డబ్బు రాకుండా, మనం వర్క్ చేస్తున్న డబ్బు రాకుండా ఉండడానికి ఇవంతటికి కూడా ఒక నెగిటివ్ ఎనర్జీ కారణం అన్నమాట. ముందు ఆ నెగిటివ్ ఎనర్జీని మనం తొలగించుకోవాలి. కనుక మనకు డబ్బు అత్యవసరంగా ఒక టూ త్రీ డేస్లో కావాలి, వన్ డేలో కావాలి అనుకున్నప్పుడు మనం ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నా కూడా రాలేదు, వస్తుందా రాదా అని ఒక నమ్మకం లేనప్పుడు ఈ విధంగా తప్పకుండా చేయండి. ముందుగా మీకున్న నెగిటివ్ ఎనర్జీని దూరం చేసుకోవడానికి ఏం చేస్తారు అంటే కనుక ఒకే ఒక స్పూన్ సాల్ట్ మీ అరిచేతిలో వేసుకోండి. ఒకే ఒక స్పూన్ సాల్ట్ అనేది మీ అరిచేతిలో వేసుకున్న తరువాత, ఉదయాన్నే ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్న తరువాత కొంచెం ఒక డ్రాప్ వాటర్ అనేది వేసుకుని మీ రెండు చేతులతో అరచేతులతో రుద్దుకోండి.
ఆ వన్ స్పూన్ సాల్ట్ని కొంచెం వాటర్ వేసి అరచేతులు రుద్దుకొని మీ మోచేయి దాకా చక్కగా రుద్దేసుకోండి. మోచేయి దాకా ఆ సాల్ట్ అనేది మీరు ముందుగా రుద్దుకున్నారు కదా, రెండు అరచేతుల్లో కూడా కుడి చేతిలో ఉన్న సాల్ట్ని ఎడమ చేతికి మోచేతి దాకా రుద్దుకున్న తర్వాత ఎడమ చేతికి అంటుకున్న సాల్ట్ని కుడి చేతి మోచేతి దాకా చక్కగా రుద్దుకోండి. వన్ మినిట్ అలా గనక అంటే సిక్స్టీ సెకండ్స్ అయినా సరే చక్కగా రుద్దుకుంటే ఇలా రుద్దేసుకుని అలా ఒక వన్ మినిట్ మీరు రుద్దుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలాగే ఉంచేయండి. అలాగే ఉంచిన తర్వాత మీరు ఈ విశ్వం దగ్గర కోరుకోండి, బాబా నాకు నాకున్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోవాలి, నాకున్న బ్లాకేజ్ అంతా దూరం అయిపోవాలి, నాకున్న చెడు అంతా దూరం అయిపోవాలి తండ్రి, నాకు ఏదైతే బ్యాడ్ ఉందో ఆ బ్యాడ్ మొత్తం తొలగిపోవాలి అని ఇలాంటి అంటే ఒక మీకు ఇలాంటి తొలగించిన ఒక అఫర్మేషన్స్ అనేది చెప్పుకోండి. మీకు నచ్చిన విధంగా వచ్చిన విధంగా అనేది చెప్పుకోవచ్చండి. ఇలా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అనేది చెప్పుకున్న తరువాత కుళాయి దగ్గరికి వెళ్ళి చక్కగా మోచేతుల ద్వారా దాకా ఉన్న ఆ సాల్ట్ని కడిగేసుకున్న తర్వాత కాళ్ళు చేతులు చక్కగా కడుక్కుని ఇక రాత్రి మీరు నిద్రపోయే ముందు ఇక ఇంకా అన్ని పనులు అయిపోయాయి. ఇప్పుడు ఉదయాన్నే మీరు ఏంటి అంటే ఆ సాల్ట్తో మొత్తం నెగిటివిటీని దూరం చేసేసుకున్నారు. ఇప్పుడు తీపి షుగర్ అంటే తీపి మనకు మంచి విషయం రావాలి కనుక ఒకే ఒక స్పూన్ చక్కెర ఒకే ఒక స్పూన్ చక్కెరను అదేవిధంగా అరచేతిలో వేసుకుని ఒక డ్రాపు లేదా రెండు డ్రాపులు వాటర్ అనేది తీసుకుని చక్కగా మీ మణికట్టు వాచ్ పెట్టుకుంటారు చూడండి, ఆ వాచ్ పెట్టుకుని అంతవరకు కూడా చక్కగా రుద్దుకోండి. రెండు చేతులతో రుద్దుకున్న తర్వాత మీరు సాల్ట్ ఎలా అయితే మోచేతి వరకు రుద్దుకున్నారో అదేవిధంగా ఆ చక్కెరను కూడా మీరు మీ రిస్ట్ వాచ్ వరకు అంటే కట్టుకున్న పెట్టుకుంటారు కదా అక్కడ వరకు రుద్దుకుంటే సరిపోతుంది. అంటే మనం సాల్ట్తో మన నెగిటివ్ ఎనర్జీని దూరం చేసేసుకున్నాము, అలాగే చక్కెరతో మనకు మంచిని తీసుకొచ్చుకుంటున్నాం అనమాట. కనుక ఈ చక్కెరని మనం వా వాచి కట్టు పెట్టుకునే అంత దూరంలో చక్కగా ఎడమ చేతికి ఉన్న చక్కెరని కుడి చేతికి, కుడి చేతికి ఉన్న చక్కెర ఎడమ చేతికి చక్కగా రుద్దుకుని ఇప్పుడు మళ్ళీ చక్కగా బాబావారి దగ్గరికి మనం కావలసినటువంటి అమౌంట్ అనేది కోరుకుని మనకు ఒక లక్ష రూపాయలు విశ్వం కూడా సహకరిస్తుందండి మనకు మంచిగా పాజిటివ్ వైబ్రేషన్తో. మనం గనక అత్యవసరంగా కావాలి, నాకు చక్కగా నాకు డబ్బు అనేది చేరాలి, నాకు కుబేర యోగం కలగాలి, లక్ష్మీ కటాక్షం దొరకాలి, నాకు ఖచ్చితంగా ఆ అమౌంట్ వచ్చే తీరాలి, ఈ యొక్క లక్ష రూపాయలు వస్తే నేను చాలా సంతోషంగా ఉంటాను. ఇలా మీరు యూనివర్సల్ దగ్గర పాజిటివ్గా మీరు కా కావలసిన డబ్బుని మీ ఏ విధంగా మీకు వచ్చి వచ్చ వస్తాయో అలా అనుకొని కోరుకోండి. పాజిటివ్గా కోరుకున్న తర్వాత చక్కగా మళ్ళీ ఒక వన్ మినిట్ తర్వాత మీరు చేతులు అనేవి కడిగేసుకున్న తర్వాత అంతే అండి చేయవలసింది. ఇంక మీకు మంచి రిజల్ట్ కావాలి అంటే ఒక వైట్ కలర్ పేపర్ తీసుకుని గ్రీన్ కలర్ పెన్నుతో మీకు కావాల్సిన అమౌంట్ అనేది ఒక లక్ష రూపాయలు అత్యవసరంగా మీకు కావాలి కదా. మరి లక్ష రూపాయలు అనేది వన్ ల్యాక్ రూపీ కావాలి అంటే ఒక లక్ష రూపాయలు అవి చిన్న పేపర్లో రాసుకుని దాన్ని మీరు పడుకునే ముందు మీరు ఏమైనా చేసుకున్నారో ఆ యొక్క మెథడ్ వాళ్ళు పడుకునే దిండు దగ్గర అనేది పెట్టేసుకుని తల కింద పెట్టుకుని నిద్రపోండి. తప్పకుండా మీకు ఇరవై ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీకు ఏదైతే కోరుకున్నారో ఆ లక్ష రూపాయలు మీకు వచ్చి చేరి మీ అవసరాలు అనేవి తీరుతాయండి. అర్జెంటుగా మీకు కావాల్సిన అమౌంట్ అనేది అది ఏదో ఒక రూపంలో మీకు అప్పుగా అడిగి ఉన్నా, లేకపోతే మీకు రావాల్సిన డబ్బులు మీకు వర్క్ చేసి పెండింగ్లో ఉన్న డబ్బులు, లేదా ఎవరో ఒకరు ఇవ్వాల్సిన డబ్బులా, ఏదో ఒక విధంగా అయితే ఆ డబ్బు అనేది మీకు వచ్చి చేరుతుందన్నమాట. ఈ విధంగా కనుక చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు ఒక స్పూన్ చక్కెర, ఒక స్పూను సాల్ట్తో మీ యొక్క జీవితంలో కావలసినటువంటి డబ్బు అనేది వస్తుందంటే చేయడంలో తప్పులేదు కదండి. తప్పకుండా ప్రయత్నించి చూడండి. అత్యవసరంలో మీ యొక్క అవసరాలు అనేవి తీరుకునే దారి అద్భుతంగా మీకు చక్కగా దొరుకుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకునేంత వరకు అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ బాబా వారిని, ఇక అమ్మవారి బాబావారి ఆశీస్సులు మనందరిపైన ఈ శ్రావణ మాసం మొత్తంలో కనుక మనకన్నా ఉంటే కనుక ఈ ఈ పరిహారాన్ని పాటించుకుంటే కనుక మనకి ఇంకా చాలా మంచి జరుగుతుందన్న నమ్మకంతో మీరైతే పాటించండి. మీరు శుచిగా శుభ్రంగా ఉన్నప్పుడు పాటించుకుంటే చాలు. పీరియడ్స్ టైంలోనో లేదంటే మీ మనసు బాగోనప్పుడు నాన్ వెజ్ తిన్నారు అలాంటి టైంలో అయితే మాత్రం ఊర్లో ఉన్నారు లేదా మీ ఇంట్లో ఉన్నారు ఏదైనా సరే ఎలాంటి రూల్స్ అనేది పాటించాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఎవరైనా కూడా తప్పకుండా చేసుకోవచ్చు. ఎందువల్ల అంటే డబ్బు అనేది అందరికీ అవసరమే కనుక అది మీ అత్యవసరాలకు చక్కగా అంటే హాస్పిటల్ ఫీజులు కను పిల్లలకి, లేదంటే ఏదో అర్జెంటుగా ఈ అమౌంట్ అనేది మనకు వేసేస్తారు ఖచ్చితంగా. ఇప్పుడు వడ్డీ కట్టకపోతే వాళ్ళు గొడవ చేస్తారు. అలాంటి ప్రాబ్లమ్స్లో కూడా మీరు ఈ యొక్క మెథడ్ని ప్రయత్ని ప్రయత్నించవచ్చు ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ప్రయత్నించి బాబావారి ఆశీస్సులతో మనందరికీ కూడా మంచి జరగాలని నేను మరొక్కసారి ఆ సాయినాథుని వేడుకుంటూ అందరూ బాగుండాలని ఈ శ్రావణ మాసం మనందరికీ అష్టైశ్వర్యాలు కో రావాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.